ఓం శ్రీమాత్రే నమః. శక్తి సాధన ఉపాసకులు రాబోతున్న ఈ సూర్యగ్రహణం ఉద్దేశించి చాలామంది సాధకులు శక్తి సాధన మరియు భైరవ సాధన ఈ సూర్యగ్రహణంలో చేయవచ్చా అనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఈ వీడియోలో భైరవుడి సాధన మరియు శక్తి సాధన ఎలా చేయాలి మరియు మంత్ర పురశ్చరణ చేయవచ్చా అనే అంశం గురించి తెలుసుకుందాం. అయితే మన భారతదేశంలో ఈ సూర్యగ్రహణం కనపడదు, కానీ సూర్యగ్రహణం పదిహేడవ తారీఖు ఫిబ్రవరి సమయం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలు మధ్యాహ్నం ప్రారంభమై ఏడు గంటల యాభై ఏడు నిమిషాలు రాత్రి విడవడం జరుగుతుంది. ఈ గ్రహణం అయితే మన భారతదేశంలో కనపడదు కనుక కొంత సడలింపు తీసుకోవచ్చు. అయితే గ్రహణానికి ముందు రెండు గంటలు, తర్వాత రెండు గంటలు ఆహార నియమాలు మరియు శౌచం పాటిస్తే శ్రేయస్కరం. అయితే ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈ ఆహార నియమాలు, శౌచ నియమాలు సడలింపు తీసుకోవచ్చు. ఈ సూర్యగ్రహణం సమయం మన సాధన కాలభైరవుడు మరియు వారాహిదేవి ఇద్దరి సాధన కలిసి చేయడం చాలా ఉన్నతమైన స్థితి. మన సాధనను చాలా ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్తుంది. ఇద్దరు కాలాన్ని నియంత్రించి అడుగడుగునా ఉన్న అడ్డంకులను ఛేదించి శక్తి ఉన్నవారు కాబట్టి వారిద్దరిని చేయడం మనకు ఆ గ్రహణ కాలంలో మనకి ఎటువంటి అడ్డంకులు ఉన్నా కూడా అవి తొలగిపోవడానికి మనకు ఉపయుక్తంగా ఉంటుంది. ఈ గ్రహణ సమయంలో మనం చేసే ప్రతి సాధన నిరుపయోగం కాదు, ఇంకా మన సాధన పురోగతి చెందుతుంది. నియమ నిబంధనలు పాటిస్తే ఈ సాధనను సూర్యుడు మన ప్రదేశంలో అస్తమించేలోగా ముగించుకోవాలి. మనం మన కాలభైరవ సాధనలో భాగంగా కాలభైరవ అష్టాన్ని కాలభైరవ అష్టకాన్ని మన శక్తానుసారం అరవై నాలుగు సార్లు చదివి స్వామికి సమర్పించుకోవాలి. మరియు ధ్యానం చేయాలి అనుకున్నవారు ఓం భైరవాయ నమః అనే నామజపాన్ని మన శక్తానుసారం, అది మీ ఇష్టం, నూట ఎనిమిది మాలలు చేస్తారా, అరవై నాలుగు మాలలు చేస్తారా, అది మీ శక్తానుసారం రుద్రాక్ష మాలతో జపం చేయవచ్చు. జపం చేస్తున్నప్పుడు ఒక ట్రాన్స్ ఫేజ్లోకి వెళ్ళారు అంటే చాలా ఉన్నతమైన స్థితి అని చెప్పి గుర్తుంచుకోండి. సో ఆ స్థితిలో ఉన్నారంటే జపం ఆగిపోయినా కూడా తొందర ఏమీ లేదు. ఈ సమయంలో ధ్యానం చేసి జపం చేస్తే దాని ఫలితం మాత్రం వంద రెట్లు అధికంగా ఉంటుంది.
దాంతోపాటు వారాహీదేవి సాధన చేస్తున్న వాళ్ళు శక్తి సాధన, అందులో భాగంగా వారాహి మూల మంత్రం యాభై ఎనిమిది సార్లు చదివి మరియు వారాహి ద్వాదశ నామాలు పన్నెండు నామాలు అమ్మవారివి నూట ఎనిమిది సార్లు చదివి అమ్మవారికి సమర్పణ చేయాలి. సో ఈ విధంగా మన శక్తి సాధన మరియు భైరవ సాధన రెండు మనం ముగించి దాన్ని అమ్మవారికి అయ్యవారికి సమర్పణ చేసుకోవచ్చు. పురశ్చరణ చేయాలి అనుకునేవారు అంటే ఒక మంత్రం జపం చేస్తున్నారు, ఒక నిర్దిష్ట సంఖ్య, ఉదాహరణకు ఒక లక్ష చేశారనుకుందాం, అందులో దశమ భాగం పురశ్చరణ చేయవచ్చు. ఈ సమయంలో చేసే సాధన మామూలు సమయంలో చేసే సాధనతో పోలిస్తే వంద రెట్లు అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మనమందరం ఉపయోగించుకోవాలి. కనుక ఈ అందరూ ఈ గ్రహణ సమయాన్ని ఉపయోగించుకొని సాధనలో పురోగతి చెందాలని ఆశిస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం భైరవాయ నమః.